గుర్రం జాషువా మహాకవి భరతమాతను స్తుతిస్తూ చెప్పిన ఒక పద్యాన్ని ఇప్పుడు మీకు ఆలపించబోతున్నాను. సగరమాంధ్రాత్రాది షట్చక్రవర్తులన్ అంకసీమల నిలిపినట్టి సాధ్వీమ తల్లి, కమలనాభుని వేణుగాన సుధాంబుది మునిగి తేలిన పరిపూత దేహ, కాళిదాసాది సత్కవి కుమారులన్గాంచి కీర్తినందిన పెద్ద గేస్తురాలు. బుద్ధాది మునిజనమ్ములు తపమ్ముల మోద బాష్పముల్ విడచిన భక్తురాలు. సింధు గంగా నది జలక్షీరమెప్పుడు కురిసి బిడ్డలను పోషించుకొనుచున్న పచ్చి బాలింతరాలు నా భరతమాత. మాతలకు మాత సకల సంపత్సమేత, మాతలకు మాత సకల సంపత్సమేత. ధన్యవాదములు.